ఫ్రెండ్స్, మనం ఒక దేశం నుండి ఇంకో దేశానికి వెళ్లాలంటే ఏం కావాలి? పాస్‌పోర్ట్, వీసా. మన దగ్గరున్న ఆ చిన్న బుక్ మనం ఎవరో, ఏ దేశానికి చెందిన వాళ్లమో చెబుతుంది. కానీ ఒక మనిషి ఒక ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టాడు. అతని దగ్గర కూడా ఒక పాస్పోర్ట్ ఉంది. కానీ ఆ పాస్పోర్టుపై ఉన్న దేశం పేరు ఈ భూమి మీదే లేదు. ప్రపంచంలో లేని దేశం నుండి వచ్చిన మనిషి నిజంగానే భూమిపై అడుగుపెట్టాడా? అసలు ఇది ఎలా సాధ్యం? ఇది నిజంగా జరిగిందా, లేక చరిత్ర పుటల్లో ఎవరైనా రాసిన కట్టుకథనా? ఈరోజు మనం తెలుసుకోబోయే కథ మీ ఆలోచనలని మార్చేస్తుంది. మనం చూస్తున్న ఈ ప్రపంచం వెనుక మనకు తెలియని మరో ప్రపంచం ఉందా? Let's begin the episode. సంవత్సరం పంతొమ్మిది వందల యాభైవ దశకం. ప్రదేశం న్యూయార్క్లోని జేఎఫ్కే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అంతా నార్మల్గానే ఉంది. రద్దీగా ఉంది. వేర్వేరు దేశాల నుండి ఫ్లైట్లు ల్యాండ్ అవుతున్నాయి. ఇమిగ్రేషన్ ఆఫీసర్లు తమ పనిలో బిజీగా ఉన్నారు. అప్పుడే లైన్లో నిలబడ్డ ఒక వ్యక్తి కౌంటర్ దగ్గరకు వచ్చాడు. చూడటానికి చాలా ప్రొఫెషనల్గా సూట్లో ఉన్నాడు. అతని వయసు సుమారు నలభై ఉండొచ్చు. ఆఫీసర్, మీ పాస్పోర్ట్ ప్లీజ్. ఆ వ్యక్తి చాలా ప్రశాంతంగా తన పాస్పోర్ట్ అందించాడు. ఆఫీసర్ ఆ పాస్పోర్ట్ తెరిచాడు. మొదటి పేజీ చూశాడు. అతని ముఖంలో ఎక్స్ప్రెషన్ మారింది. ఆ పాస్పోర్ట్పై ఉన్న దేశం పేరు టొరెంజా. ఆఫీసర్ తన కంప్యూటర్లో చెక్ చేశాడు. తన దగ్గర ఉన్న అఫీషియల్ దేశాల లిస్ట్లో వెతికాడు. టొరెంజా అనే దేశం ఎక్కడా లేదు. ఆఫీసర్, సారీ సార్, టొరెంజానా? ఇదెక్కడుంది? నేను ఎప్పుడూ వినలేదే. ఆ వ్యక్తి నవ్వాడు. ఏంటి, జోక్ చేస్తున్నారా? టొరెంజా చాలా ఫేమస్ కదా, యూరప్లో ఉంది, ఫ్రాన్స్కి స్పెయిన్కి మధ్యలో. ఆఫీసర్కి కొంచెం కోపం, కొంచెం కన్ఫ్యూజన్. సార్, ఫ్రాన్స్కి స్పెయిన్కి మధ్య అండోరా అనే చిన్న దేశం ఉంది, టొరెంజా కాదు. ఆ వ్యక్తికి ఇప్పుడు నిజంగా కోపం వచ్చింది. అండోరానా? అదేంటి? నేను పుట్టి పెరిగింది టొరెంజాలో. అది వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న దేశం. ఇదిగో నా పాస్పోర్ట్ చూడండి. పరిస్థితి సీరియస్ అవుతుందని గ్రహించిన ఆఫీసర్ వెంటనే తన పై అధికారులకు, సెక్యూరిటీకి కాల్ చేశాడు. ఆ వ్యక్తిని వెంటనే ఒక సెక్యూరిటీ రూమ్కి తీసుకెళ్లారు. ఇద్దరు సీనియర్ ఇమిగ్రేషన్ ఆఫీసర్లు, బహుశా ఎఫ్బీఐ ఏజెంట్లు కూడా వచ్చి ఉండొచ్చు, అతన్ని ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఆఫీసర్, మీ పేరేంటి? వ్యక్తి పేరు చెప్తాడు, ఉదాహరణకి జాన్. ఆఫీసర్, మీరు ఎక్కడ నుండి వస్తున్నారు? వ్యక్తి, టొరెంజా నుండి. టోక్యో మీదుగా బిజినెస్ ట్రిప్ మీద న్యూయార్క్ వచ్చాను. ఆఫీసర్లు ఒక పెద్ద వరల్డ్ మ్యాప్ తెప్పించారు.
ఆఫీసర్: చూడండి, ఇక్కడ మీరు చెప్పిన ప్రదేశంలో అండోరా ఉంది. ఆ వ్యక్తి ఆ మ్యాప్ చూసి షాక్ అయ్యాడు. ఇంపాసిబుల్, ఇది తప్పుడు మ్యాప్. నా దేశం ఎక్కడా? టొరెంజా ఇక్కడే ఉండాలి. అతను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. అతను అబద్ధం చెప్తున్నట్టు లేడు. అతను నిజంగానే తను చెప్పేది నమ్ముతున్నాడు. అధికారులకు ఏం చేయాలో అర్థం కాలేదు. అతను స్పై అంటే గూఢచారి అనుకుందామంటే అతని ప్రవర్తన అలా లేదు. అతనికి మానసిక సమస్య ఉందనుకుందామంటే అతను ఫ్రెంచ్, జపనీస్ ఇంకా టొరెంజా భాష అతని ప్రకారం అనర్గళంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అసలైన మిస్టరీ మొదలైంది. అధికారులు అతని పాస్పోర్టుని క్షుణ్ణంగా పరిశీలించారు. ఆ పాస్పోర్టు ఏదో దొంగ పాస్పోర్ట్లాగా లేదు. అది చాలా చాలా అఫీషియల్గా ఉంది. వాటర్ మార్కులున్నాయి. టొరెంజా దేశానికి సంబంధించిన జాతీయ చిహ్నం, నేషనల్ ఎంబ్లెమ్ ఉంది. అంతకంటే షాకింగ్ విషయమేంటంటే ఆ పాస్పోర్టుపై ఉన్న వీసా స్టాంపులు. అతను చెప్పినట్టే టోక్యో ఎయిర్పోర్ట్ స్టాంపు ఉంది. అంతకుముందు జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ వెళ్ళినట్టు స్టాంపులు ఉన్నాయి. ఆ స్టాంపులన్నీ చూడటానికి ఒరిజినల్ లాగే ఉన్నాయి. అంటే జపాన్, జర్మనీ ఇమిగ్రేషన్ అధికారులు కూడా ఈ టొరెంజా పాస్పోర్టును చూసి యాక్సెప్ట్ చేశారా? ఎలా? ఇంకా అతని దగ్గర టొరెంజా దేశానికి సంబంధించిన కరెన్సీ నోట్లు ఉన్నాయి. టొరెంజాలో రిజిస్టర్ అయిన ఒక కంపెనీకి చెందిన బిజినెస్ కార్డులు ఉన్నాయి. టొరెంజా బ్యాంక్ జారీ చేసిన చెక్ బుక్ ఉంది. అధికారులు వెంటనే అతను చెప్పిన కంపెనీకి ఫోన్ చేశారు. ఆ కంపెనీ న్యూయార్క్లో ఉంది. కాని వాళ్లకు టొరెంజా అనే దేశం గురించి గాని ఈ వ్యక్తి గురించి గాని ఏమీ తెలియదు. అతను బుక్ చేసుకున్న హోటల్కి కాల్ చేశారు. అక్కడ అతని పేరు మీద ఎలాంటి రిజర్వేషన్ లేదు. ప్రతి ఆధారం ఒకే సమయంలో నిజంలా అబద్ధంలా కనబడుతోంది. ఫ్రెండ్స్, మీరు ఈ టొరెంజా మనిషి కథ వింతగా ఉందనుకోవచ్చు. కానీ చరిత్రలో ఇలాంటివి జరగడం ఇది మొదటిసారి కాదు. పన్నెండవ శతాబ్దంలో ఇంగ్లాండ్లోని వూల్పిట్ అనే గ్రామంలో ఇద్దరు పిల్లలు దొరికారు. వాళ్ల స్కిన్ కలర్ పచ్చగా అంటే గ్రీన్ ఉంది. వాళ్లు మాట్లాడే భాష ఎవరికీ అర్థం కాలేదు. వాళ్ళు సెయింట్ మార్టిన్స్ ల్యాండ్ అనే ప్రదేశం నుండి వచ్చామని, అక్కడ ఎప్పుడూ సూర్యుడు ఉదయించడని, అంతా పచ్చటి వెలుతురు మాత్రమే ఉంటుందని చెప్పారు. ఈ సంఘటనలన్నీ ఒకే ప్రశ్నను లేవనెత్తుతున్నాయి. వీళ్లంతా ఎక్కడ్నుండి వస్తున్నారు? టొరెంజా నుండి వచ్చిన ఆ వ్యక్తి కథ వెనుక ఎన్నో థియరీలు ఉన్నాయి. థియరీ నంబర్ వన్, ఇది ఒక పెద్ద నాటకం, the hoax.
బహుశా ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేసిన నాటకం కావచ్చు. ఆ వ్యక్తి ఒక దేశపు గూఢచారి కావచ్చు, లేదా ఒక తెలివైన మోసగాడు కావచ్చు. అమెరికన్ సెక్యూరిటీ సిస్టమ్ని టెస్ట్ చేయడానికి ఇంత పెద్ద ప్లాన్ వేసి ఉండొచ్చు. కానీ ఈ థియరీలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఒకవేళ అతను స్పై అయితే, దొరికిపోయిన తర్వాత కూడా టొరెన్జా అనే లేని దేశం గురించి ఎందుకు పట్టుబడతాడు? అంత పర్ఫెక్ట్ పాస్పోర్ట్, కరెన్సీ ఎలా తయారు చేయగలిగాడు? Theory number two, time travel. ఒకవేళ అతను టైం ట్రావెలర్ అయితే భవిష్యత్తు నుండి లేదా గతం నుండి వచ్చిన వ్యక్తి కావచ్చు. బహుశా గతంలో టొరెన్జా అనే దేశం ఉండి తర్వాత అది అండోరాగా మారిపోయి ఉండొచ్చు, లేదా భవిష్యత్తులో అండోరా పేరు టొరెన్జాగా మారొచ్చు. అతను తప్పుడు టైంలో తప్పుడు ప్లేస్లో ల్యాండ్ అయ్యాడేమో. థియరీ నంబర్ త్రీ, మల్టీవర్స్. ఇదే అన్నిటికంటే ఇంట్రెస్టింగ్, ఇంకా భయపెట్టే థియరీ. మనం ఉన్నది ఒకే ఒక్క విశ్వం కాకపోతే, మనలాంటివే కోట్లాది విశ్వాలు సమాంతరంగా, అంటే ప్యారలెల్ ఉంటే? ఊహించుకోండి, మరో యూనివర్స్లో భూమి ఉంది, యూరప్ ఉంది, ఫ్రాన్స్, స్పెయిన్ ఉన్నాయి. కాని వాటి మధ్య అండోరాకి బదులుగా టొరెంజా అనే దేశం ఉంది. ఆ టొరెంజాలో పుట్టిన ఒక వ్యక్తి ఫ్లైట్ ఎక్కాడు. కాని ఆ ఫ్లైట్ ఏదో కాస్మిక్ గ్లిచ్ వల్ల లేదా ఒక వామ్ హోల్ ద్వారా దారి తప్పి మన యూనివర్స్కి, మన జేఎఫ్కే ఎయిర్పోర్ట్కి వచ్చేసింది. అందుకే అతనికి మన మ్యాప్ చూస్తే ఆశ్చర్యంగా ఉంది. మనకు అతని పాస్పోర్ట్ చూస్తే ఆశ్చర్యంగా ఉంది. అతని దృష్టిలో మనం తప్పు, మన దృష్టిలో అతను తప్పు. మీరు అడగచ్చు, సరే శివాగారు, ఆ తర్వాత ఏమైంది? ఆ మనిషి ఏమయ్యాడు అని. ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. ఆఫీసర్లకు ఏం చెయ్యాలో తెలియక ఆ వ్యక్తిని ఎయిర్పోర్ట్ దగ్గర్లోనే ఉన్న ఒక హోటల్ రూంలో బంధించారు. ఇది కేవలం రూమర్ కాదు, చాలా రిపోర్ట్స్లో ఉంది. ఆ రూంకి ఒకటే తలుపు. కిటికీలు ఉన్నా అవి చాలా ఎత్తులో ఉన్నాయి, తెరిచి దూకే అవకాశం లేదు. ఆ తలుపు బయట ఇద్దరు సాయుధగార్డులను కాపలా పెట్టారు. అతని పాస్పోర్ట్, కరెన్సీ, అన్ని వస్తువులను ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ఆఫీస్లో లాక్ చేశారు. పొద్దున తలుపు తీశారు. ఆ రూమ్ ఖాళీగా ఉంది. ఆ వ్యక్తి లేడు. గార్డులు తలుపు తెరవలేదు. కిటికీలు మూసే ఉన్నాయి. అయినా సరే ఆ మనిషి గాలిలో కరిగిపోయినట్టు మాయమయ్యాడు. ఇంకా షాకింగ్ విషయమేంటంటే, అదే సమయంలో సెక్యూరిటీ ఆఫీస్లో లాక్ చేసిన అతని పాస్పోర్ట్, అతని వస్తువులు అన్నీ మాయమయ్యాయి. అతను వచ్చినట్టు వెళ్ళినట్టు ఏ ఆనవాళ్లూ లేకుండా పోయింది.
ఆ మనిషి ఏమయ్యాడు? అతను ఎక్కడి నుండి వచ్చాడు? తిరిగి తన ప్రపంచానికి, తొరెంజాకి భద్రంగా చేరుకున్నాడా? లేక దారి తెలియక మన ప్రపంచంలోనే ఎక్కడో ఒక మూల తన దేశం కోసం వెతుకుతూ ఉండిపోయాడా? అతను ఒక మోసగాడా, టైం ట్రావెలరా, లేక ప్యారలల్ యూనివర్స్ నుండి దారి తప్పి వచ్చిన ఒక సాధారణ ప్రయాణికుడా? నిజం ఏదైనా కావచ్చు. కానీ టొరెంజా పాస్పోర్ట్ మనం ఊహించే ప్రపంచం కంటే ఈ విశ్వం చాలా పెద్దదని, చాలా రహస్యమైనదని మనకు మరోసారి గుర్తుచేసింది. మనం చూస్తున్న ఈ మ్యాప్, ఈ సరిహద్దులు ఇవే అంతిమ సత్యం కాకపోవచ్చు. మీరేమనుకుంటున్నారు? ఆ మనిషి కథ నిజమేనా, లేక ఇదంతా ఒక అర్బన్ లెజెండా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఆ లైక్ బటన్ను ఒక్కసారి ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో కిరాక్ టాపిక్తో మళ్ళీ మీ ముందుంటా. అప్పటి వరకు టేక్ కేర్.